తెలంగాణలో ఆసరా పింఛన్స్ వికలాంగులకు, వృద్ధులకు డిసెంబర్ నెల ఆసరా పింఛన్స్ మాత్రం కొన్ని జిల్లాలకు అప్డేట్ చేసేసారు. కొన్ని జిల్లాలకు ఇవాళైనా రేపైనా అప్డేట్ చేసేస్తారు అన్ని జిల్లాలకు. కొన్ని జిల్లాలో మాత్రం అప్డేట్ చేసేసారు మాత్రం. డిసెంబర్ నెల ఆసరా పింఛన్స్ మాత్రం విడుదలకు సిద్ధం చేస్తున్నారు. ఆసరా పింఛన్స్ డబ్బులు వికలాంగులకు, వృద్ధులకు, ఒంటరి మహిళలకు, గీత కార్మికులకు, బీడీ కార్మికులకు అందరికీ ఆసరా పింఛన్స్ విడుదల చేయడానికి సిద్ధం చేస్తున్నారు. మిగతా జిల్లాలకు కూడా ఇవాళ సాయంత్రం కల్లా రేపైనా అన్ని జిల్లాలకు అప్డేట్ చేసేస్తారు. మిగిలిపోయిన జిల్లాలో మాత్రం పాత పింఛన్సే అప్డేట్ చేస్తున్నారు, కొత్త పింఛన్స్ కాదు. పోస్ట్ వాళ్ళకు కూడా అప్డేట్ చేసేస్తారు. ఎందుకంటే పోస్ట్ వాళ్ళకు కూడా ఈసారి త్వరగానే ఇవ్వవచ్చు. బ్యాంక్కి ఉన్న ఖాతా వాళ్ళకు కూడా త్వరగానే అప్డేట్ చేసేస్తున్నారు. అందరికీ ఒకేసారి ఇస్తారనుకుంటా ఈసారి మాత్రం, ఈ నెలలో మాత్రం, డిసెంబర్ నెలలో ఆసరా పింఛన్స్ డిసెంబర్ నెలవి జనవరి నెలలో ఇస్తున్నారు. ఆసరా పింఛన్స్ డబ్బులు పాత పింఛన్సే ఇస్తున్నారు వికలాంగులకు, వృద్ధులకు అందరికీ మాత్రం. తెలంగాణలో మాత్రం ప్రభుత్వం ఏం చెప్తుందంటే వికలాంగులకు అందరికీ, ఒంటరి మహిళలకు, గీత కార్మికులకు, వృద్ధులకు అందరికీ ఏం చెప్తుందంటే మీ ఆసరా పింఛన్స్ డబ్బులు మీ ఖాతాలో 2 నెలల కన్నా ముందే తీసుకోండి అని చెబుతుంది. ఎవరు 3 నెలలు దాటియకండి, దాటిస్తే కట్ అవుతాయి డబ్బులు అని చెప్తున్నారు. ఇది ఒకసారి గుర్తుంచుకొని మీ ఖాతాలో ఉన్న డబ్బులు ప్రతి నెల డ్రా చేస్తూ ఉంచుకోండి. లేకపోతే వేరే ఖాతాలో అయినా మార్చుకోండి, కానీ మీ ఖాతాలో మీరు డ్రా చేస్తూ ఉండండి. పోస్ట్ వాళ్ళైనా బ్యాంకు ఖాతా వాళ్ళైనా ఇది మాత్రం గుర్తుంచుకోండి.